హాయ్ ఎవ్రీవన్, ఈవినింగ్ స్నాక్స్లోకి ఎంతో టేస్టీ అయిన KFC స్టైల్లో గోబీ పాప్కార్న్ ఎలా చేయాలో చూద్దాం రండి. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా కాలీఫ్లవర్ను నేను చూపించే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పక్కన స్టవ్ పై హాట్ వాటర్ పెట్టుకొని కొంచెం బాయిల్ అయిన తర్వాత అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలను వేసి 50% బాయిల్ చేయాలి. మర్చిపోకుండా అందులోనే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా 50% కుక్ అయితే చాలు, తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో కప్పుడు మైదా, 3 or 4 table spoon వరకు కార్న్ఫ్లోర్ వేసి కలుపుకోవాలి. అందులోనే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, కసూరి మేతి వేసుకొని మీద కొంచెం గరం మసాలా కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను చూపించే విధంగా బ్యాటర్ను కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి బజార్లో దొరుకుతాయి కదండి మిక్చర్లో వేసుకునే కార్న్ఫ్లేక్స్, వాటిని పూర్తిగా క్రష్ చేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్లో కాలీఫ్లవర్ ముక్కలను ముంచుకోవాలి. ఇలా ఆ ముక్కలను మనం ముందుగా కార్న్ఫ్లేక్స్ను గుండ చేసి పెట్టుకున్నాం కదా, అందులోన పూర్తిగా కలిసేటట్టుగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే అవ్వాలి. ఎక్కువ కలిపినా పూర్తిగా చెల్లా చెదురుగా అయిపోయి ఆయిల్ పాడైపోతుంది. అందుకే స్లోగా కలుపుకుంటూ రావాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవడమే. ఈవినింగ్ స్నాక్స్లోకి అదిరిపోయే రెసిపీ అని చెప్పొచ్చు. మీరే చూడండి లోన ఎంత సాఫ్ట్గా బయట ఎంత క్రిస్పీగా ఉందో. వీటితో కొత్తిమీర చట్నీ లేదా టమాటా కెచప్ బెస్ట్ కాంబినేషన్. మీకు కానీ ఈ రెసిపీ నచ్చింది అంటే ఒక లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.